ఏం సార్ ఇప్పుడు దాకా చెప్పారు చప్పట్లు కొట్టిస్తున్నారు వాళ్ళందరని, మీరు కూడా వచ్చినాక మీరు చప్పట్లు కొట్టిస్తున్నారు సార్ మా చేత. ఇబ్బంది ఉంది ఏమన్నా? నాకు ఐదు నిమిషాలు టైం ఇచ్చారు, ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది, మూడు నిమిషాలే ఉంది నాకు. Good morning Vestige. అందరం కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినాం సార్ మనం. సో సదాగా నవ్వుతూ నవ్వుతూ పనిచేస్తూ ఉంటాం. అయితే మనందరికీ కావాల్సింది లైఫ్లో సీరియస్నెస్ ఉంచుకొని మనందరికీ కావాల్సింది ఏంటి సార్? అందరూ మాట్లాడాలి సార్. అందరూ మాట్లాడితే మీరు ఇచ్చిన ఐదు నిమిషాలు నేను వెళ్ళిపోతా. మీరు ఎవరు మాట్లాడలేదనుకో సార్ వచ్చేదాకా నేనే తీసుకుంటా సబ్జెక్ట్. మాట్లాడదామా? మాట్లాడడానికి ఏమైనా టికెట్ ఉందా? నోటి ముత్యాలు ఏమైనా రాలిపోతే పోయేటప్పుడు మీరే ఏరుకొని పోండి, మాకు మాత్రం ఏమి నోర్లు తెరవండి అంతే. నోరు తెరిస్తే మీ మైండ్ సెట్ కూడా ఇక్కడే ఉంటుంది.
Yes.
Only మాకు మేమే చెప్పుకుంటా పోతే ఏమైందంటే మీరు వింటున్నట్టే ఉండట్లా, కానీ మైండ్ మాత్రం ఏడ ఉండదు. ఇంటికాడ చిన్నపిల్లలు వదిలిపెట్టి వస్తుందిగా, వాళ్ళు అన్నం తిన్నారో లేదో, గ్యాస్ కట్టేసినో లేదో, అదేమైనా ఆన్ చేసుకుంటారేమో మళ్ళీ, ఉంటుందా ఉండదా సార్? అందుకని మీరు మాట్లాడుతున్నారు అనుకోండి, మాతో పాటు అప్పుడప్పుడు చప్పట్లు కొడుతూ మాట్లాడుతుంటే మీరు ఇక్కడే ఉంటారు, మైండ్ సెట్ కూడా. Good morning Vestige. అందుకే చెప్తున్నాం, జీవితంలో అత్యంత ప్రధానమైంది, అత్యంత అవసరమైంది, మనందరికీ లేనిది డబ్బు sir.
Yes.
Yes or no sir?
Yes.
ఉందా మనకు పుష్కలంగా? లేదు. ఈరోజు డబ్బుతో అవసరం ఉందా లేదా?
Yes.
మాట్లాడాలా? మాట్లాడాలి తల్లి. మాట్లాడితే ఏమైనా ఖర్చు ఉందా?
లేదు.
ఇప్పుడు దాకా మా వాళ్ళందరూ మాట్లాడిండ్రు, బ్రహ్మాండం చప్పట్లు కొట్టిండ్రు. నోట్లోంచి మాట్లాడిన చప్పట్లు మాత్రం మీరు కొట్టద్దు. ఇంకా ఎంఎస్ఆర్ సార్ వచ్చేదాకా ఒక్కసారి కొట్టమంట, ఫైనల్గా అప్పుడు కొడుతారు. ఓకేనా? ఇప్పుడు మాట్లాడాలి మీరు, ఓకేనా? డబ్బు అవసరం ఉందా లేదా? గ్యారంటీగా. ఒకప్పుడు అరవై డెబ్బై యాభై సంవత్సరాల క్రితం డబ్బుతో పెద్దగా అవసరం లేదు సార్. ఎందుకని అంటే ఇన్ని రకాల ఖర్చులు మనకు అప్పట్లో లేవు. నాకు పంట పండితే మా మామకి ఇచ్చేవాడిని, ఆయనకు అవసరం ఆ పంట. ఆయన పండించిన పంట నాకు అవసరం అయితే నేను తీసుకునేవాడిని, అంతేనా సార్? పంట మార్పిడి చేసుకునే వాళ్ళం, ఈ ఖర్చులు లేవు, ఈ రోగాలు లేవు, హ్యాపీగా బతికినాం.
ఎస్.
డబ్బుతో పెద్దగా అవసరం లేదు. కానీ ఈ జనరేషన్లో డబ్బుతో అవసరం లేకుండా ఉందా? అడుగు బయటికి పెడితే టాయిలెట్కి పోయినా, బస్సు ఎక్కినా, పిల్లలు చదివియాలన్నా, ఇల్లు కట్టాలన్నా, రోగం వచ్చి దవాఖానలో పడ్డా, పైకి పోతే మనల్ని తీసుకెళ్లాలన్నా ఎస్ఆర్ నో? ఆ డబ్బు సంపాదించడానికి బయట అవకాశాలు ఉన్నాయా? డబ్బు అందరికి కావాలనా?
కావాలి.
ఆ మాట్లాడాలా? కావాలన్నా అందరికి? నిజంగా కావాలనా? ఏ నాకు డబ్బు ఎందుకు సార్, మా ఇంట్లో ఓ బస్తా బియ్యం వేసుకుంటే నేను గడుపుకోవాలి. ఉందా ఎవరికైనా అట్లా అవకాశం? ఓకే సార్, డబ్బు అందరికి కావాలి. ఎంత కావాలి? యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఒక లక్ష మన ఫ్యామిలీకి సరిపోని కావాలనుకుంటున్నాం. మరి ఈ లక్ష రూపాయలు సంపాదించడానికి మీరు చేసే వృత్తుల్లో, మనం చేసే వృత్తుల్లో బయట అవకాశం ఉందా? ఉందా సార్? లేదు. మరి ఇక్కడ వెస్టేజ్లో కావాల్సినంత డబ్బు ఉంది దండిగా.
ఎస్.
Yes or no? మరి ఆ డబ్బు సాధించడానికి కొన్ని రోజులు మనం కష్టపడాలా వద్దా? పడాలమ్మా. ఇప్పుడు పడాలంటున్నాం. కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఒక నెల తిరిగినాం, రెండు నెలలు తిరిగినాం, మూడు నెలలు తిరిగినాం వెస్టేజ్ ఏజెంట్లు జాయిన్ చేయడం కోసం. పది మందిని అడిగిండ్రు లేదా ఇరవై మందిని అడిగిండ్రు. ఇరవై మంది నో అన్నారు. ఏమన్నారు? నేను జాయిన్ అవ్వను, వెస్టేజ్ కంపెనీ పోద్ది, ఇట్లాంటి నేను మస్తుగా నా ఇలాంటి చేసి కూడా నేను చేతులు ఇవన్నీ డైలాగులు చెప్పిన తర్వాత మీరేమవుతారంటే, ఇప్పుడు మా పుల్లయ్య సారు, మా నరసింహ సారు, మా వాళ్ళందరూ వచ్చి మీకు గాలి కొట్టిండ్రు, పంపుతారు. బెలూన్ ఇంత పెద్దగా ఊపినాం, కొత్తగా వచ్చిన వాళ్ళు పాత వాళ్ళు అందరూ. అంతేనా సార్? మీటింగ్కి వస్తే బాగా రీఛార్జ్ అవుతుంది. వెస్టేజ్లో డబ్బు ఉంది, కారు ఉంది, కోటీశ్వరులు అయితే ఎంఎస్ఆర్ సార్ కోటీశ్వరుడు అయిండు, కారు కొనుక్కున్నాడు, ఎంఎస్ఆర్ సార్ కింద రెండు వందల మంది మూడు వందల మంది పైబడి లక్షలు తీసుకుంటున్నారు, మనకు కూడా డబ్బు వస్తాయని చెప్పేసి ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది, కసి వచ్చింది. మార్కెట్లో పోయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసినాం. ఏం స్టార్ట్ చేసినాం? వర్క్ స్టార్ట్ చేసినాం. మరి పది మంది ఇరవై మంది మిమ్మల్ని భయపెట్టి వెస్టేజ్ కంపెనీ మంచిది కాదు, ఎత్తేస్తారు, ఇట్లాంటి చాలా చూసినాం అనంగానే ఇప్పుడు తెచ్చుకున్న బ్యాగు ఇస్త్రీ అటక మీద ఎక్కించి, ఏడెక్కించి అటక మీద ఎక్కించి, థర్టీ అమ్మ వెస్టేజ్ వద్దు నాకు ఇంకేమొద్దు. రేపటి నుంచి ఏం చేయాలి? మనం ఏ పని చేసుకుంటున్నామో మీ సీనియర్ పొరపాటు మీకు ఫోన్ చేసిననుకో, ఫోన్ స్విచ్ ఆఫ్. ఇంటికి వచ్చారనుకో మీ సీనియర్ ఇంట్లో ఉండి కూడా చెప్తున్నావా లేదా? మరి ఎందుకు భయపడుతున్నాం, ఎందుకు పని మానేస్తున్నాం? వెస్టేజ్లోకి వచ్చిన వాళ్ళందరికీ డబ్బు వస్తుందా? అందరూ సక్సెస్ అవుతున్నారా? మరి మనం ఎందుకు ఆగిపోతున్నాం? కొంతమంది ధైర్యంగా ఉండాలి కదా, ఉందామా ధైర్యంగా? ఊపుతారు తలక. తల ఊపిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత మీ బంధువులు ఎవరన్నా చదువుకున్న వాళ్ళు వచ్చి వెస్టేజ్ కంపెనీ గురించి పది క్వశ్చన్లు అడుగుతారు మిమ్మల్ని. ఎన్ని? పది క్వశ్చన్లు అడుగుతారు. పదింటిలో ఒకదాని కూడా మీరు సమాధానం చెప్పలేకపోయినారు. ఆయన ఏమంటాడు, ఇట్లాంటి చాలా చూసినా చెల్లి, ఇట్లాంటి జోలి పోకు, కంపెనీ పొరపాటున ఎత్తేస్తే మీ ఇంటికాడికి వచ్చి కూర్చుంటారు జనాలు అన్నారు అనుకో. మనకు ఏడున్న ఏడున్న గుండె జారి ఈ దాకా వచ్చి ఈ నుంచి కిందికి కూడా వెళ్ళిపోతుంది.
ఇంటికాడికి వచ్చి ఏం కూర్చోరు సార్, ఎందుకంటే మనం డబ్బులు కట్టినా కాబట్టి.
అది అది ఎప్పుడు తెలుసుకుంటాం? నాలుగైదు పది మీటింగ్లకు వస్తే తెలుసుకుంటాం. కొత్తగా రెండు మూడు మీటింగ్లకు వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారంటే, అన్ని సార్లు చెప్పారు బాగానే ఉంది కానీ కంపెనీ ఎత్తేసి చెప్పకపోయాను పాడైంది మాకు ఉంటుందా పోతుంది చెప్పకపోయింది, ఇదే డౌట్ మనకు. ఎస్ are no? ఇప్పుడు మనందరం తెలుసుకోవాల్సిందంటే కంపెనీ ఎక్కడికి పోదు. మా సార్లు అందరూ చెప్పారు. ఎవరికైనా డౌట్ ఉందా సార్? ఎవరికైనా ఉంటే క్లియర్ చేసుకుందాం, లేదు అంటే డబ్బు ఎలా వస్తుందో ఒక రెండు నిమిషాల్లో క్లోజ్ చేసేద్దాం. ఓకేనా? సార్ వచ్చే లోపే సార్ ఇట్లా అడుగు పెట్టినట్టే మనం క్లోజ్ చేసేద్దాం. Good morning Vestige. మా వాళ్ళందరూ కూడా ఎంతో ధైర్యం, కంపెనీ ఎక్కడికి పోదంట. Okay, happy.
పోతుందని ఎవరికైనా డౌట్ ఉంటే అడుగురు.
మీకు ఎవరికైనా అంటే అడిగితే ఏమనుకుంటారు, అంటే డబ్బు కూడా పడుతున్నాం సార్.
ఎవరు డౌట్ ఉన్నా అడుగురు, చెప్తాం సార్.
డౌట్ ఎవరుకున్నా
ఒక నిమిషం, ఒక నిమిషం. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే మనసులో ఉంటాయి డౌట్లు. యాభై మంది కూర్చోండ్రు, నేను ఒక్కదాన్ని అడిగితే నన్ను ఏమనుకుంటారు, అందరు నాకేలే చూస్తారేమో ఒకటి ఒకటి. రెండోది అడిగితే మళ్ళీ రేపన్నాడు మా సార్ వాళ్ళు మాకు ఫీల్డ్ చేయాలా, మీటింగ్లు పెట్టాలా, ఏమిటి ఎక్కలేని డౌట్లు వస్తాయమ్మా అనుకుంటారేమో అని చెప్పేసి భయపడుతుంటారు. ఏమి ఇబ్బంది లేదు, డౌట్ ఉంటే అడగండి. లేదు సార్ డౌట్ ఇప్పుడు కావాలని కొత్తగా నేను క్రియేట్ చేస్తా డౌట్, మీరు అడగమన్నారు కాబట్టి నేను అడుగుతా సార్, టైం వేస్ట్ చేయకండి, ఓకేనా? డౌట్ ఉంటే రియల్గా అడగండి, లేదు సార్ అడుగుతాను, లేదు కూర్చొని అడుగు, పర్లేదు పర్లేదు, వాళ్ళందరూ వినాలి మీ డౌట్.
కానీ ఇప్పుడు నేను ఫస్ట్ టైం మీటింగ్ సారు మీటింగ్కి
లేవు లేవు మేడం, కొంచెం లేచి అడుగు.
మేడం లేకండి.
వెళ్ళి నేను కనెక్ట్ అయ్యాను.
లేవండి.
నారాయణ లేవు.
పర్లేదు పర్లేదు పర్లేదు,
లేదు సార్ సపోర్ట్
సార్కి అందరికి కనబడాలి,
నేను ఫస్ట్ టైం మీటింగ్కి వెళ్ళినప్పుడు సారు ఉమాదేవి ఉమాదేవి
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అది చెప్తే వాళ్ళు వింటారు ముందు.
లేండి మేడం.
పైకి లేవండి.
కొంచెం లేండి మేడం, లేచి మీ ఊరు పేరు చెప్పండి.
ఎందుకంటే ఇదే ఇంపార్టెంట్ బిజినెస్ లో, ఇదే లైన్ ఇంపార్టెంట్. అటు తిరుగు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఒకసారి అట్లా
మీది ఏ ఊరు, మీ పేరు?
నా పేరు ఉమాదేవి, ఇక్కడ జిల్లాలోనే ఉంటాను.
మీది ఏ ఊరు తల్లి? జిల్లాలో కూడా. ఓకే, ఎన్ని మీటింగ్కి వచ్చారు ఇప్పుడు?
నేను గ్రామ డైరెక్టర్లో ఉంది ఇప్పుడు.
వెరీ గుడ్. గ్రాండ్ డైరెక్టర్ అయినా కూడా డౌట్ ఉంది మేడం అది.
నేను సార్ మీటింగ్లోనే కనెక్ట్ అయ్యా, సార్ మామూలుగా Connect అయ్యి నేను ఎంబడి జాయిన్ అయినా జరిగింది.
Very good very good very good.
నాకు సార్ ఇప్పుడు కనపడలే కొన్ని రోజుల వరకు ఎక్కడ పోయింది.
మీకు ఇప్పుడు ఇప్పుడు ఏ డౌట్ ఉందో అడగండి, వాళ్ళకి చెప్పండి, నాకు చెప్పండి, నేను చెప్తాను.
డౌట్ నేను డౌట్ ఎందుకంటే గ్రామ డైరెక్టర్ అయ్యాను, కానీ నాకు చెక్కు మాత్రము రాలేదు, చాలా తక్కువ వచ్చింది.
మీ డౌట్ అడగండి, టైం వేస్ట్ చేయకుండా అందరు వినాలి. ఓకే,
అది ఎందుకు అందరికీ నాలుగు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అట్లా కూడా నేను పోస్టర్లో చూసినా కూడా నాకు పోస్టర్ కూడా నేను వేయబుద్ధి కాలేదు, వేయలేదు సార్. నేను చెప్ప కూడా చెప్పలేదు.
ఎంత వచ్చింది మీకు? పర్లేదు చెప్పండి. ఇప్పుడు వీళ్ళందరూ వింటారు, మన ఫ్యామిలీ మెంబర్స్ కదా వీళ్ళందరూ, మన కుటుంబ సభ్యులు వీళ్ళు.
టూ థౌజండ్ వచ్చింది అంతే, టూ థౌజండ్ రూపీస్ వచ్చింది.
రెండు వేలు వచ్చింది.
ఆ, అంతే ఎందుకు నాకు వచ్చింది
ఇప్పుడు ఇప్పుడు క్లాస్
నేను చెప్తా, ఓకేనా?
నాకు అందుకని నేను కొంచెం మళ్ళీ వెనక్కి వెళ్ళాలా, ముందుకు వెళ్ళాలా నాకు డౌట్.
ఓకే, మీరు ఏం వర్క్ చేస్తారు మేడం?
మిస్టేక్ చేయాలా వద్దా?
వర్క్ ఏం చేస్తారు మీరు?
నేనేం చేయను సార్, టైలరింగ్ చేస్తా.
హౌస్ వైఫ్
అంటే ఏం చేయరంటే ఇంట్లో కూడా ఏం చేయరా?
ఆహా, టైలరింగ్ చేస్తా, టైలరింగ్ చేస్తా సార్.
అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా. నేను చెప్పేది అది.
ఆ,
టైలరింగ్ చేస్తున్నారా, హౌస్ వైఫా, ప్రైవేట్ జాబా, లేకపోతే ఇంకేం ఏం చేస్తున్నారు మీరు అనేది వాళ్ళందరూ తెలియాలి.
టైలరింగ్ చేస్తా.
టైలరింగ్ చేస్తారు.
సిక్స్ మంత్స్ అవుతుంది జాయిన్ అయ్యి కూడా.
వెస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది. Very good. ఎన్ని మీటింగ్లకు వచ్చారు ఇప్పటి వరకు?
వెళ్తూనే ఉంటా.
అందాదా పది ఇరవై ముప్పై.
అదే అందాజుకి ఎన్ని? ఒకటా, రెండా, మూడా, ఇరవయా, యాభయా, వంద?
చాలా వచ్చింది, ముప్పై అట్లా వెళ్ళిన
ఓకే ఓకే, బ్రాంచ్ డైరెక్టర్ అయిపోయారు మీరు. మీ డౌట్ క్లియర్ చేస్తాను నేను.
అయిపోయినా.
కూర్చుంటారా? కూర్చో, నేను క్లియర్ చేస్తాను. ఇంకెవరికైనా ఉన్నాయమ్మా? ఓకేనా? ఇంకెవరికి లేవు కదా?
ఏం లేదు నాకేం
ఓకే, రైట్. మేడంది బ్రాంచ్ డైరెక్టర్ అయింది. మేడంది లాస్ట్లో మధ్యలో చెప్తా ఉంటే మీకు కూడా అర్థమవుతుంది ఏంటనేది, ఎందుకు మేము చెప్పు తక్కువ వచ్చింది. సో ఇప్పుడు డబ్బు సంపాదించడానికి మనకు వెస్టేజ్లో మంచి అవకాశం ఉందని చెప్పాము. మనకు ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మనం చేసే వృత్తుల్లో లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుంది సార్. బాగా అబ్జర్వ్ చేయండి.
ఎస్
ఏం ఇన్కమ్ ఉంటుంది? Limited income.
Yes
ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు మీరు ఉద్యోగం కనుక చేస్తూ ఉంటే, ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, మీకు ఇచ్చేటువంటి జీతం పెంచుకోవడానికి మీ చేతుల్లో అవకాశం ఉండదు.
లేదు.
ఎవరు పెంచాలి?
ఎస్.
ఎక్కడైతే మీరు ఇన్స్టిట్యూషన్ లో పనిచేస్తున్నారో, ఎక్కడైతే పనిచేస్తున్నారో వాళ్ళు పెంచితే మీ సాలరీ పెరుగుద్ది. ఈ సంవత్సరం ముప్పై వేలు తీసుకుంటున్నారు, వచ్చే సంవత్సరం అరవై వేలు అవుతుందా?
కాదు.
అవుతుందా సార్?
కాదు.
లేదు ఈ సంవత్సరం యాభై వేలు వస్తుంది, వచ్చే సంవత్సరం లక్ష రూపాయలు అవుతుందా?
కాదు.
అవ్వదు. దాంట్లో మీకు ఎంత తెలివి ఉన్నా, మీకు ఎన్ని సర్టిఫికేట్లు ఉన్నా, మీకు దగ్గర క్వాలిఫికేషన్ ఉన్నా, మీకు ఎంత ఐక్యూ పవర్ ఉన్నా, మీరు ఎంత హార్డ్ వర్క్ చేసే వాళ్ళైనా మిమ్మల్ని అక్కడ లిమిటెడ్ ఇన్కమ్ లో బంధించేస్తారు.
Yes.
Yes or no?
Yes.
అయితే ఇక్కడ వెస్టేజ్ కంపెనీ మార్కెటింగ్ ఏంటంటే అన్లిమిటెడ్ ఇన్కమ్. ఏం ఇన్కమ్ సార్? అన్లిమిటెడ్. మీకు తెలివి ఉంది, చదువు ఉంది, ఆలోచన ఉంది, ఎస్ రాజకీయాల గురించి మాట్లాడతా, రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడతా, సమాజంలో నాకు బాగా అవగాహన అనుకున్నటువంటి వ్యక్తులు దీన్ని గట్టిగా పట్టుకుంటే వెస్టేజ్ ని అన్లిమిటెడ్ ఇన్కమ్ ఉంది. ఎలా వస్తుంది అన్లిమిటెడ్ ఇన్కమ్? ఓకేనా సార్? ఇక్కడ బాసులు ఎవరు లేరు, మిమ్మల్ని చట్టంలో బంధించే వాళ్ళు లేరు. ఇరవై వేలు కావాలా? కష్టపడు. లేదు యాభై వేలు గోల్ ఉందా సంపాదించాలని? ఇక్కడ అవకాశం ఉంది. లేదా లక్ష సంపాదించాలని గోల్ ఉందా? అవకాశం ఉంది. మన ఎంఎస్ఆర్ లాగా పది లక్షలు తీసుకోవాలని చెప్పేసి ఆలోచన ఉందా? అది ఇక్కడ సాధ్యమే.
Yes.
లేదు శ్రీ సుబ్బయ్య శెట్టి సార్ లాగా నలభై ఆరు నుంచి యాభై లక్షల రూపాయలు నెలకు సంపాదించాలన్నటువంటి ఆలోచన కూడా
ఉంది.
ఉంది.
ఉన్నోళ్ళు ఉంటే అవకాశం ఉంది వెస్టేజ్ లో.
ఎస్.
మనకు అంత పెద్ద స్థాయి అవసరం లేదు. ఒక లక్ష రూపాయలు వస్తే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ హ్యాపీ, సంకలు కొట్టుకుంటే ఏ లక్ష వస్తుంది నాకు, కారు కొనుక్కుంటే హ్యాపీగా ఉంటా. ఇక్కడ అన్లిమిటెడ్ ఇన్కమ్ ఉంది, అది ఎలా వస్తుందో చూద్దాం సార్. Good morning Vestige. ఇక్కడ బయట మనకు traditional market, direct selling market రెండు ఉన్నాయి సార్. సో ఈ ట్రెడిషనల్ మార్కెట్ లో ఇప్పుడు మనం చెప్పే కొన్ని కొన్ని ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ సిస్టమ్ లో వస్తున్నారు. లిమిటెడ్ ఇన్కమ్, ఇక్కడ అన్లిమిటెడ్ ఇన్కమ్ దొరుకుతుంది. సో మన వెస్టేజ్ కంపెనీ చేసే బిజినెస్ ఇప్పుడు సార్ అందరూ చెప్పారు. మన కంపెనీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? గట్టి చెప్పాలి అందరూ.
ఇరవై.
ఇరవై ఏడా? ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. మన కంపెనీ టర్న్ ఓవర్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ వంద కోట్లు కనుక బిజినెస్ చేస్తే ఎక్కడ ట్రెడిషనల్ మార్కెట్ లో, ట్రెడిషనల్ మార్కెట్ అంటే మనం ఇప్పటి వరకు మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్ని బయట కొనుక్కుంటున్నాం.
ఎస్.
సబ్బులు, పేస్ట్లు, టీ పౌడర్లు, కాఫీ పౌడర్లు మనకి ఏవైతే కావాలో ఆ రైతులకు ఎరువులు కావచ్చు, మన మెడిసిన్ కావచ్చు, మనకు బ్యూటీ ప్రొడక్ట్స్ కావచ్చు, ఏవైతే మనకు అవసరం అవన్నీ ఎక్కడ కొనుక్కుంటున్నాం?
బయట కూర్చోండి.
కిరాణా షాపులు, సూపర్ మార్కెట్లు, డిమో డిమార్ట్లు, బిగ్ బజార్లు, మోర్ మార్కెట్లు. ఎస్ are no?
Yes.
ఇవన్నీ కూడా దీని పరిధిలోకి వస్తాయి. దీన్ని ఏమంటాం సార్? ఆ సాంప్రదాయ వ్యాపారం. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దేశానికి అప్పటి నుంచి నడుస్తున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఎస్.
సో ఈ సిస్టమ్ లో ఎలా ఉంటుందంటే ఇక్కడ వంద కోట్లు కనుక వ్యాపారం చేస్తే ఆ సిస్టమ్ లో ముప్పై కోట్ల రూపాయలు మాత్రం తయారు చేసినటువంటి కంపెనీ ఆయన తీసుకుంటాడు సార్. ఎవరు తీసుకుంటారు? మిగతా డబ్బు ఎంత ఉంది? వంద కోట్లలో
డెబ్బై కోట్లు.
డెబ్బై కోట్ల రూపాయల డబ్బు ఉంది. ఈ డెబ్బై కోట్ల రూపాయల డబ్బు ప్రొడక్ట్ వాడుకునే మనకి ఇస్తారా? ఇస్తారమ్మా? ఇయ్యరు కదా. ఈ డెబ్బై కోట్ల రూపాయల డబ్బు ఎవరికి ఇస్తారంటే మీడియేటర్స్. ఎవరు సార్ వీళ్ళు? మధ్యవర్తులు. వాళ్ళు ఎవరు సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక డిఏపి బస్తా ఎరువు కావాలి సార్, ఓకేనా? కంపెనీ అయినా తయారు చేసి డైరెక్ట్ మన ఇంటికి తెచ్చిస్తాడా?
నో.
ఇస్తాడా? ఇయ్యడు. సో ఈయన ఏం చేస్తారా, ఈ డిఏపి బస్తా కావాలంటే మనం షాప్ లో కొంటాము. ఈ డిఏపి బస్తా ఫ్యాక్టరీ నుంచి కన్జ్యూమర్ దగ్గరకు వస్తుంది. గురుగారు వచ్చారు కాబట్టి మనం క్లోజ్ చేసేద్దాం. సో ఫ్యాక్టరీ నుంచి ఫ్యాక్టరీలో తయారవుతుంది, మన దగ్గర కన్జ్యూమర్ అంటే మనం వాడేవాళ్ళం. ఇక్కడికి వచ్చేటప్పుడు కల్లా మధ్యలో మీడియేటర్స్ ఉంటారు సార్. ఎవరు ఉంటారు? ఆ మీడియేటర్స్ ఎవరు? Wholesale dealer, retail dealer, C and F agent, stock maintain చేసే వ్యక్తులు, cine stars ads, paper ads, radio ads, వీళ్ళందరూ కలిసి ఈ డెబ్బై కోట్ల రూపాయలు పంచుకుంటారు. వంద కోట్ల వ్యాపారం జరిగితే మనం కొంటే ప్రొడక్ట్ ముప్పై కోట్ల రూపాయలు కంపెనీ తీసుకుంటుంది, డెబ్బై కోట్ల రూపాయలు నియర్లీ మధ్యవర్తులకు పంచుతున్నారు. ఈ డబ్బు ఎవరిది? డెబ్బై కోట్లు గట్టి చెప్పాలి, ఎవరిది?
మనది.
మనదేనా? మరి తినే వాళ్ళు ఎవరు?
మధ్యవర్తులు.
ఎవరు? అదే డబ్బు మనకిస్తే డెవలప్ అవుతామా కామా? అవుతామా? ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ లో మన వెస్టేజ్ కంపెనీ ఎండి గారు దేవుడు ఏం చెప్తున్నారంటే, వంద కోట్ల బిజినెస్ జరిగితే ముప్పై నుంచి నలభై కోట్లు కంపెనీ తీసుకొని యాభై నుంచి అరవై కోట్ల రూపాయల డబ్బు పేద ప్రజలకు ఇరవై సంవత్సరాల నుంచి పంచుతున్నారు. బాగుందా? ఆ, వంద కోట్లు వ్యాపారం చేస్తే అరవై కోట్లు పంచుతున్నాడు, రెండు వందల కోట్ల వ్యాపారం చేస్తే ఆ ఇది అన్లిమిటెడ్ ఇన్కమ్.
నూట ఇరవై కోట్లు వస్తుంది.
గురుగారు వచ్చారు, క్లోజ్ చేద్దాం, అన్ని గురుగారు డీటెయిల్స్ చెప్తారు.
ఎస్ Yes.
Thank you, thank you, wish you well.